నమస్తే అండి, welcome back to our channel Journey with Sai all tips. రోజు కూడా అండి మన ఛానల్లో మనం వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాము. అలాగే ఈరోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, సింహరాశి వాళ్ళకి ఎవ్వరూ చెప్పని ఒక రహస్యం అండి. వాళ్ళు కనుక ఇప్పుడు చెప్పబోయే ఈ ఆలయానికి కనుక వెళ్ళి వస్తే నిజంగా వాళ్ళ జీవితమే మారిపోతుందండి. అతి పెద్ద విజయాన్ని సాధించడానికి అనుకూలంగా ఉండగలిగే ఒక పెద్ద ఆలయం అండి. ఈ ఆలయం అనేది ఎక్కడ ఉంది, ఏంటి అనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంక వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. మనం ముందుగా సింహరాశి వాళ్ళ గురించి తెలుసుకుందాం. నిజంగా అండి, రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో వీళ్ళు పడ్డ కష్టాలకి నిజంగా వాళ్ళ జీవితంలో చాలా విరక్తి పొంది అసలు మనం సింగిల్గా ఉండిపోతే బాగుంటుందేమో, అసలు ఎలాంటి ఒక రిలేషన్షిప్స్ అనేవి మనకు వద్దు, చాలా ప్రశాంతంగా మనం మటుకే విడిగా ఉంటే బాగుంటుంది అన్న ఒక నిర్ణయానికి వచ్చేస్తూ ఉంటారు. ఎందువల్లంటే రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో వాళ్ళకి ప్రేమలో కానీ, పెళ్లిలో కానీ, వాళ్ళు చేసే వర్క్లో కానీ ఎన్నో రకాల ద్రోహాలని వాళ్ళు చూసుంటారనమాట. అందువల్ల వాళ్ళ జీవితం అనేది రెండు వేల ఇరవై నాలుగులో చాలా మోసంగా ఉండేదండి. కానీ ఇప్పుడు ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో నిజంగా వాళ్ళు అధిక విజయాన్ని, అంటే చాలా గొప్ప విజయాన్ని సాధించబోతున్నారు. అలాంటి ఒక విజయాన్ని సాధించడానికి మనం ఇప్పుడు వెళ్ళబోయే ఈ గుడి కూడా అండి చాలా వరకు కూడా సహాయపడుతుంది. ఇది చాలా శక్తివంతమైన ఒక గుడి అండి. ఆ గుడి ఎక్కడ ఉంది, ఏంటి అనేది కూడా మీకు చెప్తాను. నిజంగా అండి, ఈ సింహరాశి వాళ్ళు ఎప్పుడూ కూడా అండి చాలా గంభీరంగా ఉంటూ ఉంటారు. వాళ్ళు ఏదైనా సరే ఒక మనసులో అనుకుంటే ఎదుటి వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళు ఎలాంటి వాళ్ళు ఏంటనేది కూడా చూడకుండా చాలా డైరెక్ట్గా అసలు వాళ్ళు ఎవరికి కూడా భయపడకుండా న్యాయంగా ఉండాలని అనుకుంటారు. ఏదైనా ఒక తప్పని వాళ్ళ మనసులో పడింది అని అంటే ఎదుటి వాళ్ళు ఎవరు ఏంటని కూడా ఆలోచించకుండా డైరెక్ట్గా అడిగేసే ఒక మనస్తత్వం కలవాళ్ళండి వీళ్ళు. నిజంగా అండి, ఎవరైనా సరే వీళ్ళ వెనకాల చాలామంది కూడా వీళ్ళని తిట్టుకుంటూ ఉంటారనమాట. వాళ్ళని చూసి కుళ్ళిపోతూ ఉంటూ ఉంటారు. అలాంటి వాళ్ళందరికీ కూడా నిజంగా మంచి సమాధానం అనేది మీరు ఈ సంవత్సరంలో ఇవ్వబోతున్నారనమాట. ఇంకా అంతేకాకుండా అండి, వీళ్ళకి ఒక హెల్పింగ్ నేచర్ కూడా చాలా బాగుంటుంది. అంటే అండి, వీళ్ళు ఎవరికైనా సరే ఒక కష్టం అని చెప్పి ఎవరైనా వీళ్ళ దగ్గరికి వచ్చి చెప్పారనుకోండి, నిజంగా వాళ్ళు సహాయం చేయడానికి ఏమాత్రమూ ఆలోచించరు. అంతేకాకుండా వాళ్ళ కష్టం వాళ్ళు ఏదైనా చెబుతూ ఉంటే వెంటనే ఎమోషనల్ అయిపోతూ ఉంటారు, వాళ్ళకే జరిగినట్టుగా ఫీల్ అవుతూ ఉంటారు. వెంటనే ఏదైనా చేయాలి అని చెప్పి ఆలోచన అనేది వాళ్ళకి వస్తుంది. నిజంగా వీళ్ళు ప్రేమ అనేది ఎవరి మీదైనా సరే పెట్టుకుంటే కనుక అది అందరి మీద కూడా అండి, వీళ్ళు వాళ్ళని ఏం లేదు, ఎవరైనా కొంచెం బాగా మాట్లాడితే చాలు వాళ్ళతో చాలా ప్రేమగా ఉంటూ ఉంటారు. అలా ప్రేమగా ఉండడం వల్లే ఎవరి మీదైతే ప్రేమ పెట్టకూడదో వాళ్ళ మీద ప్రేమ పెట్టడం వల్ల వాళ్ళ దగ్గర నుంచి అవమానాలు పాలవడం అనేది వీళ్ళు ఎక్కువగా చూసుంటారనమాట ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో. అందువల్ల వీళ్ళు అలాంటి విషయాలకు దూరంగా ఉండగలిగితే నిజంగా చాలా ప్రశాంతతను పొందగలుగుతారు. అంతేకాకుండా వీళ్ళకి ఇంకొక మంచి గుణం కూడా ఉందండి. అదేంటి అని అంటే వీళ్ళు కొత్త కొత్త విషయాలను కనుక్కోవాలి, అంటే కొత్త కొత్త పనులను చేయాలి, కొత్త కొత్త విషయాలను నేర్చుకోవాలన్న ఆరాటం అనేది వీళ్ళకు ఉంటుంది. ఎంత ఎన్ని విషయాలు చేసినా కూడా ఇంకా కూడా ఏదైనా సరే కొత్తగా నేర్చుకుని అది స్టార్ట్ చేశారు అని అంటే అది కంప్లీట్ చేసేంత వరకు కూడా వాళ్ళు ఏమాత్రము కూడా వెనుకడుగు వేయరండి. అంత ఒక టాలెంట్ అనేది వాళ్ళకు ఉంటుందన్నమాట. అంతేకాకుండా అండి వీళ్ళకి ప్రాబ్లమ్స్ అనేవి బయట ఎక్కడి నుంచో రావన్నమాట. వీళ్ళకి వీళ్ళే ఒక ప్రాబ్లం అనమాట. ఏంటి అని అంటే ఎక్కువగా ఎవరి మీద అయితే ప్రేమ పెట్టుకున్నారో వాళ్ళు ఫోన్ చేయట్లేదని, వాళ్ళు మాట్లాడటం లేదని, అన్నం తినేసి మా తినడం మానేయటం, ఆరోగ్యాన్ని పట్టించుకోకపోవడం, ఎంతైతే ప్రేమగా ఉంటారో అంతే కోపంగా కూడా ఉంటూ ఉంటారండి. అందువల్ల వాళ్ళు ప్రాబ్లమ్స్ని క్రియేట్ చేసుకోవడానికి వాళ్ళు మాత్రమే కారణం. అందువల్ల వాళ్ళు కొంచెం జాగ్రత్తగా వాళ్ళ గురించి వాళ్ళు ఆలోచించగలిగితే నిజంగా చాలా బాగుంటుందండి. అంతేకాకుండా వాళ్ళ ఫ్యామిలీ గురించి ఆడవాళ్ళైనా సరే మగవాళ్ళైనా సరే సింహరాశిలో ఉన్నవాళ్ళు ఎంతో కష్టపడతారండి. ఫ్యామిలీ గురించి ఆలోచిస్తూ ఉంటారు. వాళ్ళ పిల్లల గురించి, వాళ్ళ హస్బెండ్ గురించి, వాళ్ళ అమ్మా నాన్న గురించి, వాళ్ళ వల్ల ఏదైతే అవుతుందో వాళ్ళు ఎలాగైనా సరే కష్టపడి వాళ్ళని హ్యాపీగా ఉంచుకోవాలి అనేది వాళ్ళ ఆశ అన్నమాట. అలాంటి ఒక మంచి గుణం ఉన్నవాళ్ళు. ఇంకా వీళ్ళకండి వీళ్ళ రాశిలో ఎవరైతే కనుక ఇప్పుడు మనకి ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో అష్టమ శని వస్తుందని, అష్టమ శని ఉందని వాళ్ళకి ఏదైనా జరగబోతుందేమో అని భయపడుతున్నారండి. అలాంటి భయాలకి అసలు మనకి తావే లేదనమాట. ఎందువల్లంటే గురు భగవానుడు చాలా వరకు కూడా సేఫ్గా ఉన్నారనమాట వీళ్ళ రాశిలో. అందువల్ల వీళ్ళకి అతి గొప్ప యోగం అనేది కలుగుతుంది ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో. అందువల్ల వీళ్ళు ఇప్పుడు చెప్పబోయే ఈ గుడికి గనక వెళ్ళి వస్తే నిజంగా చాలా అంటే చాలా అద్భుతాలు చూస్తారు. ఇంకా అక్క మాకు మేము ఈ గుడికి వెళ్ళలేము, మేము చాలా దూరాభారాన్ని ఉన్నాము, మాకు వెళ్ళడానికి కుదరదు అని అనుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో మీరు సింహరాశిలో ఉన్నవాళ్ళు మీ పేరుని మీ నక్షత్రాన్ని కూడా నాకు కమెంట్స్లో పెట్టండి. ఎందువల్లంటే నేను మళ్ళీ కూడా గుడికి వెళ్ళాలని అనుకుంటున్నాను. అందువల్ల అలా వెళ్ళినప్పుడు మీకు మీ పేరున ఎవరైతే మీ పేర్లు పెట్టారో వాళ్ళ నక్షత్రాలతో సహా మీది మగ నక్షత్రం కానీ ఎలాంటి ఒక మీ నక్షత్రం ఏదైతే ఉందో ఆ నక్షత్రాన్ని సింహరాశి మీ నక్షత్రం పెట్టండి. అలా పెట్టినప్పుడు మీ పేరుని కూడా నేను అక్కడ గుడికి వెళ్ళి అర్చన చేయడం అనేది జరుగుతుంది. ఎందువల్లంటే అండి అందరూ కూడా ఎవరైతే ఈ సింహరాశిలో ఉన్నారో వాళ్ళందరూ కూడా అండి ఇంతకుముందు కూడా ఒకసారి ఈ ఆలయం గురించి మనం తెలియచేసాం. మంచి రిజల్ట్ అండి. అక్క మేము ఈ ఆలయానికి వెళ్ళొచ్చాము, మాది సింహరాశి, మాకు నిజంగా ఇప్పుడు చాలా బాగుంది అని ఎంతోమంది చెప్పడం వల్ల మీ అందరికీ కూడా నేను మళ్ళీ తెలియజేస్తున్నాను అనమాట. ఇంకా ఈ ఆలయం అనేది ఎక్కడ ఉంది ఏంటి అనేది తెలుసుకుందాం. ఈ ఆలయం అండి తిరువారూర్ అనే డిస్ట్రిక్ట్లో ఉందన్నమాట. మనకి చెన్నై నుంచి ఒక సిక్స్ అవర్స్ అవుతుంది. మనకి ఇక్కడ చెన్నైలో ఉన్నాం కాబట్టి మేము ఇక్కడ నుంచి ట్రైన్లో వెళ్ళేటప్పుడు మాకు సిక్స్ అవర్స్ అయిందండి. తిరువారూర్ తిరువారూర్ డిస్ట్రిక్ట్ అనమాట.
నేను మీకు అడ్రస్ను కూడా లాస్ట్లో ఇస్తాను. ఇంకా తిరువారూర్ నుంచి శ్రీ వాంజియం శ్రీ వాంజియం అనే ఒక విలేజ్ అండి. అక్కడికి వెళ్ళడానికి తిరువారూర్ నుంచి శ్రీవాంజియం విలేజ్కి వెళ్ళడానికి ఒక పదహారు పదిహేడు కిలోమీటర్లు పడుతుందన్నమాట. అక్కడ శ్రీ వాంజియం అనే విలేజ్లో, అంటే ఒక ఊర్లో, అక్కడ శ్రీ వాంజినాథన్ అనే ఒక గుడి ఉందన్నమాట. ఆయన ఎవరో కాదండి, మహాశివుడు అనమాట. ఇప్పుడు మీకు స్క్రీన్ మీద చూపిస్తున్నాను చూసారా, ఆ గుడి ఫొటోసు ప్లస్ శివాలయం అండి. అంటే శివుడి గుడి, చాలా విశేషమైన శివుడి గుడి. ఈ సింహరాశిలో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఇప్పుడు ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో శివభగవాన్ని ఎక్కువగా పూజించడం అనేది చాలా మంచిది. శ్రీ వాంచినాథన్ అనే ఈ గుడి నిజంగా అండి సింహ శివుడికి ప్రత్యేకమైన విశేషమైన చాలా చాలా పెద్ద గుడి అండి. ఇంకా ఈ గుడికి వెళ్ వెళ్ళడం వల్ల మనకి ఎలాంటి ఒక శాపాలు ఉన్నా కూడా తీరిపోతాయి, మనకి ఎలాంటి ఒక సమస్యలు ఉన్నా కూడా తీరిపోతాయండి. అంతేకాకుండా మనకి ఏదైనా ఒక ప్రాణ భయం అనేది ఉన్నా కూడా చాలామంది ఏదో చెప్తూ ఉంటారనమాట. అలా చెప్పినప్పుడు వాళ్ళకి ఒక ప్రాణ భయం అనేది ఉంటుంది. ఈ గుడికి వెళ్ళొస్తే కనుక ప్రాణ భయం అనేది కూడా మనకి మన నుంచి తొలగిపోతుంది. ఎవ్వరు కూడా ప్రాణం గురించి మనం భయ భయపడాల్సిన అవసరం లేదు. ఇంకా కొన్ని మనకి ఏదన్నా సరే శాపాలు కానీ కర్మఫలాలు కానీ ఏదైనా ఇంకా తీరని వాళ్ళు ఎవరైనా ఉండి భయపడుతూ అక్క మాకు మంచి జరగట్లేదని భయపడే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ గుడికి వెళ్ళి రావచ్చండి. ఎందువల్లంటే ఈ గుడిలో నిజంగా యమధర్మరాజుకి ఎక్కడైనా సరే గుడి ఉండడం అనేది మీరు చూసుంటారా? కానీ ఇక్కడ ఈ ఆలయంలో యమధర్మరాజుకని విడిగా ఒక గుడి ఉందండి. యమధర్మరాజుని వాహనంగా తీసుకొని మనకి శివభగవానుడు కనిపిస్తాడనమాట ఈ గుడిలో. అందువల్ల ఈ గుడిలో ఎవరైనా సరే అర్చన చేయడానికి వెళ్ళి అర్చన చేయమని చెప్పి మనం ఇస్తే వాళ్ళు ఆ అర్చన చేసి అర్చనను మళ్ళీ మనకి తిరిగి ఇవ్వరండి. అది చాలా విశేషమైన ఒక గుడి. సింహరాశిలో ఉన్న వాళ్ళకి వాళ్ళ కష్టాలన్నీ తీరి చక్కగా ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఈ గుడికి వెళ్ళిన వాళ్ళు వెళ్ళి వస్తే కనుక నిజంగా అద్భుతమైన రిజల్ట్ అనేది మీకు కనిపిస్తుంది. మీకు స్క్రీన్ మీద కూడా అడ్రస్ ఇస్తున్నానండి. ఇక్కడ మనకి చెన్నైలో ఉన్న వాళ్ళు మాత్రమే కాకుండా వేరే ఊర్ల నుంచి కూడా చాలా దూరాల నుంచి కూడా ఈ గుడికి వచ్చి వెళుతూ ఉన్నారు. మీరు కూడా వీలైతే వెళ్ళడానికి ప్రయత్నించండి. అలా కుదరలేదు అని అనుకున్న వాళ్ళు మీరు మీ పేరుని నక్షత్రాన్ని ఎవరైతే సింహరాశిలో ఉన్నారో వాళ్ళు మీ పేరుని నక్షత్రాన్ని కూడా నాకు కమెంట్స్లో పెట్టండి. మీ అందరి పేర్లలో కూడా నేను అర్చన చేస్తాను మీ అందరి తరపున. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే.